Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan కళ్యాణ్ను నమ్మించి ముంచేస్తున్నారా? ఎస్, ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్కి సంబంధించి ఈ విధంగానే మాట్లాడుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఏపీ పొలిటికల్ హిస్టరీలో గేమ్ చేంజర్గా పవన్ కళ్యాణ్ పేరు ఎప్పటికీ నిలిచిపోతుందని, ఏపీలో కూటమి ప్రభుత్వం చేపట్టడానికి one and only main reason Pawan Kalyan అని జనాలు మాట్లాడుకున్నారు. పవన్ కళ్యాణ్ కూడా దానికి తగ్గట్టే ముందుకు వెళ్లారు. అయితే రీసెంట్గా విశాఖలో జరిగిన అంతర్జాతీయ యోగా సభలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హైలైట్ అవ్వలేదు అన్న చర్చ ఎక్కువగా జరుగుతోంది. టీడీపీ కూటమిలో పవన్ అతి ముఖ్య నాయకుడు అన్న విషయం అందరికీ తెలుసు. అయినా సరే విశాఖలో జరిగిన అంతర్జాతీయ యోగా సభలో మోదీ పవన్ కళ్యాణ్ను సరిగ్గా పట్టించుకోలేదని, chandrababu naidu పవన్ కళ్యాణ్ని వెనక్కి నెట్టేస్తూ తన కొడుకు లోకేష్ను ముందుకు తీసుకెళ్లాలి అని ప్రయత్నిస్తున్నాడని రకరకాలుగా చర్చలు జరుపుతున్నారు జనాలు. మరీ ముఖ్యంగా ప్రధాని మోదీ పదే పదే లోకేష్ పేరు ప్రస్తావించడం దీనికి కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తాజాగా జరిగిన విశాఖ యోగా సభలో మాత్రం పవన్ కంటే లోకేష్కు ప్రయారిటీ ఎక్కువ దక్కిందని ప్రచారం చేస్తున్నారు. అంతర్జాతీయ యోగా సభ లాంటి భారీ ఈవెంట్ లోకేష్ లేకపోతే జరిగి ఉండదు అనే విధంగా టీడీపీ తమ్ముళ్లు మాట్లాడుకోవడం ఇందుకు ప్రధాన కారణం. అంతేకాదు, కేంద్రంలో కీలకంగా ఉన్న బీజేపీ పెద్దలు కూడా లోకేష్ మీద ప్రత్యేక ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అన్న సంకేతం ఈ సభ ద్వారానే తెలిసిపోయిందంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడైనా ఏ ఈవెంట్ అయినా పవన్ కళ్యాణ్ వెళితే అక్కడ పవన్ హైలైట్ అవుతాడు. కానీ ఈసారి యోగా సభలో మాత్రం పవన్ యోగా డేకి వచ్చారా వెళ్ళారా అన్నట్టుగానే సాగింది. కానీ ఎక్కడా పవన్ కళ్యాణ్ను హైలైట్ చేయలేదు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే పవన్ని అసలు పట్టించుకోలేదు. లోకేష్ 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 అంటూ అంతా లోకేష్ మయమే చేసేశారు. క్రెడిట్ మొత్తం లోకేష్ ఖాతాలోనే వేసేశారు అంటూ జనాలు చర్చించుకుంటున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ పొలిటికల్ కెరియర్కి భారీ బ్రేక్ పడబోతోంది అన్న కామెంట్స్ ఎక్కువ వినిపిస్తున్నాయి. దీనితో పొలిటికల్ పరంగా పవన్ కళ్యాణ్ని తొక్కేసేందుకు బ్యాక్గ్రౌండ్లో కుట్ర జరిగింది అన్న చర్చ తెరపైకి వచ్చింది. పవన్ కళ్యాణ్ త్వరగా మేలుకోకపోతే పరిస్థితి పూర్తిగా చేజారిపోతుందని, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కేవలం సినిమాలు చేసుకుని బ్రతకాల్సి వస్తుందని కొంతమంది ఘాటుగా ట్రోల్ చేస్తున్నారు. అయితే మరొక పక్క టీడీపీ సభ్యులు, టీడీపీ ఫ్యాన్స్ మాత్రం ఇదంతా ఫేక్ అంటూ కొట్టిపాడేస్తున్నారు. టీడీపీ జనసేన ఎప్పుడూ కలిసే ఉంటాయని, ఎప్పుడూ కలిసి పోటీ చేసి విన్ అవుతాయని, ఇలాంటి పుల్లలు పెట్టడానికి వేరే వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారు అంటూ అలాంటివి నమ్మొద్దంటూ చెప్పుకొస్తోంది. కొంతమంది జనసేన నాయకులు కూడా పవన్ కళ్యాణ్ని యోగా సభలో తక్కువ చేశారన్న కామెంట్స్ చేస్తూ ఉండడం గమనార్హం. కేవలం ఇది జస్ట్ యోగా వరకేనా లేక ముందు ముందు ఇలాగే సాగుతుందా అన్నదే ఇప్పుడంతా చర్చించుకుంటున్నారు. చూడాలి టాలెంటెడ్ పవన్ కళ్యాణ్ ఎలా తన పదవిని కాపాడుకుంటాడో, ఎలా రాజకీయాలలో తనదైన మార్కు చూపిస్తాడో.